Tollywood star hero mega power star Ram Charan ప్రస్తుతం ఆర్సీ సిక్స్టీన్ పై పూర్తి దృష్టి పెట్టారు. బుచ్చిబాబు సానా దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమాపై అభిమానులు భారీ అంచనాలు పెట్టుకుని ఉన్నారు. చివరగా వచ్చిన గేమ్ చేంజర్ సినిమా ఆశించిన స్థాయిలో విజయం సాధించలేకపోయింది. టాప్ దర్శకుడు శంకర్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా పాన్ ఇండియా వైడ్గా రిలీజ్ అయింది. రామ్ చరణ్తో పాటు ఈ సినిమాలో చాలామంది నటీనటులు కనిపించారు. తమను ఈ సినిమాకు సంగీతం అందించారు. విడుదలకు ముందు ఈ సినిమాపై భారీ అంచనాలు ఉన్నాయి. కానీ సినిమా విడుదల తర్వాత సీన్ రివర్స్ అయింది. భారీ బడ్జెట్తో తెరకెక్కిన ఈ సినిమా ప్రేక్షకులు నిరాశపరిచింది. ఇక ఆర్సీ సిక్స్టీన్ విషయానికి వస్తే ఆర్సీ సిక్స్టీన్ సినిమా ఒక గ్రామం నేపథ్యంలో జరిగే స్పోర్ట్స్ డ్రామాని చెబుతున్న విషయం తెలిసిందే. అయితే గత కొన్ని రోజులుగా ఈ సినిమా నుండి పెద్ద లుక్ ఒకటి బయటకు వచ్చిందంటూ ఆ పోస్టర్పై ఇప్పటికే సంచలన కామెంట్స్ చేస్తున్నారు సెలబ్రిటీలు. తాజాగా డైరెక్టర్ సుకుమార్ గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ రామ్ చరణ్తో బుచ్చిబాబు సానా తీస్తున్న సినిమా ఆద్యంతం అందరినీ ఆకట్టుకుంటుంది. ఈ సినిమాలో రామ్ చరణ్ విభిన్న పాత్రల్లో కనిపించనున్నారు. లేటెస్ట్ లుక్ అయితే అదిరిపోయింది. రాబోయే రోజుల్లో మన్ని అప్డేట్స్ ఈ సినిమా నుంచి వస్తాయి అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట డైరెక్టర్ సుకుమార్ గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు ఇప్పటికే ఈ సినిమాపై భారీ అంచనాలు ఉండగా ఆర్సీ సిక్స్టీన్ విడుదల వాయిదా పడే అవకాశాలున్నాయని ఫిలిం సర్కిల్లో వార్తలు వినిపిస్తున్నాయి. ఈ చిత్రం రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఆరు మార్చికి వాయిదా పడుతుందని తెలుస్తోంది. ప్రముఖ ఓటీటీ సంస్థ నెట్ఫ్లిక్స్ ఆర్సీ సిక్స్టీన్ చిత్రం పోస్ట్ థియేట్రికల్ స్ట్రీమింగ్ హక్కులను సొంతం చేసుకున్న విషయం మనకందరికీ.